హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఉప్మా రవ్వతో ఎంతో టేస్టీగా ఉండే ఈ కుకీస్ని అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ కుకీస్ చేసుకోవడం కోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వను అయితే ఒక కప్పు వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫ్లేవర్ కోసం 3 యాలకులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇప్పుడు మనం నూకని ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతో ముప్పావు కప్పు బెల్లం తురుము, అలాగే పావు కప్పు పాలపిండి, చిటికెడంత ఉప్పు, అర స్పూను బేకింగ్ పౌడరు, అలాగే పావు స్పూను వంట సోడాని వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే అర స్పూను వంట సోడాని వేసుకోండి. అలాగే పావు కప్పు పెరుగును కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదు, మనం వేసిన పెరుగుతోనే పిండి అంతా బాగా కలిసిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా అరగంట పక్కన పెట్టుకుంటే పిండి అయితే బాగా నాని కుకీస్ అయితే బాగా వస్తాయి. చూడండి, అరగంట తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నాను. పిండి కొద్దిగా గట్టిపడింది కదా. ఈ విధంగా అయిన ఈ పిండిని అయితే ఒకసారి బాగా కలుపుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కలుపుకున్న పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా అయితే చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకోండి. ఈ విధంగానే మొత్తం పిండితో చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలాగే మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఏదైనా ఫోర్క్ని తీసుకుని ఈ విధంగా హోల్స్ అయితే చేసుకోండి. ఇలా హోల్స్ చేసుకోవడం వల్ల కుకీస్ అయితే బాగా బేక్ అవుతాయి. ఇలాగే అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకుని మీ దగ్గర ఉండి బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్, లేకపోతే ఏదైనా పొడి పిండిని చల్లుకోండి. ఇలా బటర్ పేపర్ వేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకుని దూరం దూరంగా అయితే కుకీస్ని పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రీ హీట్ చేసుకున్న నేనైతే ఇక్కడ దోశ ప్యాన్ తీసుకొని దాని మీద అయితే ఒక ప్లేట్ని పెట్టుకున్నాను. దీన్ని బాగా ఫ్రీ హీట్ చేసుకుని దానిపైన అయితే కుకీస్ని పెట్టుకుని ఆవిరి బయటికి పోకుండా మూతను పెట్టుకుని ఒక్క 15 నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్ లో బేక్ చేశారంటే కుకీస్ అయితే చాలా బాగా బేక్ అవుతాయి. చూడండి, 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇవి మనకి రెడీ అయినట్లు తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కుకీస్ అయితే వెంటనే పక్కకు పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి తప్పకుండా ట్రై చేయండి. మనం ఇక్కడ డీప్ ఫ్రై కూడా చేయట్లేదు కదా, కాబట్టి హెల్తీగా కూడా తినచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ఈ కుకీస్ ని ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.